ఫ్రెండ్స్, ఈరోజు నేనేం చేసుకుంటున్నానో తెలుసా? Fried rice, veg fried rice. Carrot, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, వెల్లుల్లి ముక్కలు చేసుకున్నాను. క్యాప్సికమ్, కరివేపాకు వేసి బాగా వేపుతా. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసాం కదా, తర్వాత మసాలాలు వేసాను చూసారా. ఇలా బాగా వేయించేసుకొని, ఎందుకంటే నేను ఎక్కువ క్యాప్సికమ్ వేసా, అందుకనే దాన్ని బాగా వేపుతున్నా. వేగి నాకేం చేయాలో తెలుసా ఫ్రెండ్స్? ఉడకపెట్టి ఉంచిన అన్నాన్ని దీంట్లో వేసేస్తున్నానమ్మా. అన్నం దీంట్లో వేసినాక రుచికి సరిపడా సాల్ట్, అంటే నేను ముక్కల్లో వేసేసా సాల్ట్ ఫస్ట్. ఇప్పుడు ఇది అన్నానికి మాత్రమే వేస్తున్నా. దాని తర్వాత నేను ఇంట్లో చేసుకున్న పొడి మసాలా అన్నిట్లో ఇదే వేస్తానే, నేను వేరు వేరుగా చేసుకోను, ఒకటే మసాలా చేసుకుంటా ఫ్రెండ్స్. చూసారా, గుమ్మ గుమ్మలాడే నా fried rice, capsicum fried rice చేసా ఫ్రెండ్స్. ఓకేనా, బై. కావాలంటే ట్రై చేయొచ్చు, పర్లే బాగానే ఉంది. గబా గబా ఫ్రైడ్ రైస్ చేసుకొని నేనే తింటున్నా, ఎవరు తింటల్లా చూసారా.
మీ అన్న తెచ్చిన ఫ్రైడ్ రైస్ ఇచ్చేసావా? చాలా బాగుంది.
బాగానే ఉంది, పర్లా ట్రై చేయొచ్చు, అంత తీసేయాల్సిన అవసరం ఏం లేదు ఫ్రెండ్స్. Okay bye.